ఏంటి అక్క డప్పుల సౌండ్ వినిపిస్తుంది అనుకుంటున్నారా? మరి గిరిజన పండగలు అంటేనే తుడుము మోగాల్సిందే, డప్పు కొట్టాల్సిందేనండి. అయితే వీడియోని ఎండ్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది నేను ఏం చూపించాలనుకుంటున్నాను. మన గ్రామాల్లో పండుగలు అనగానే ఒక రకమైన సందడి వాతావరణం మనకి కనిపిస్తూ ఉంటుంది. వీటిల్లో దసరా ఒకటి. కానీ గిరిజన ప్రాంతాల్లో దసరా ప్రారంభమయ్యే ముందు ఒక అందమైన సాంప్రదాయం జరుగుతుంది. దాన్నే ఎదురు మొక్కులు అంటారు. ఈరోజు మా గ్రామంలో ఆ పండుగ వాతావరణమే మీకు ఈ వీడియోలో కనిపిస్తుంది. ఎదురు మొక్కులు అంటే పండుగ రాకముందే నేచర్కి మనం అర్పించే గ్రాటిట్యూడ్ అన్నమాట. మొక్కిన మొక్కులను తీర్చుకోవడం, అడవి తల్లికి మొక్కుకోవడం, భవిష్యత్తులో మంచి పంటలు పండాలని కరుణ కోరుకోవడం, ఇంటిల్లపాది సంతోషంగా ఉండాలని గ్రామ దేవతలు మొక్కుకోవడం ఈ పండుగ యొక్క మెయిన్ ఉద్దేశం. ఇదంతా ఒక సామూహిక వేడుకలాగా మన కంటికి కనువిందు చేస్తుంది. వీడియో నచ్చితే షేర్ చేయండి.